ఇలా ఒక్కొక్క ప్రాంతంలోనూ ఒక్కొక్క పేర్లతో పిలువబడుతుంది అమ్మవారు. ఇవన్నీ కూడా ముఖ్యంగా త్రిగుణాత్మిక రూపమైనటువంటి స్వరూపం, త్రిగుణాతీత స్వరూపం. మూడు గుణాలు కలిగినటువంటి అమ్మవారు మూడు గుణాలకి భిన్నంగా తురియ అవస్థలో ఉంటూ ఉంటుంది ఆవిడ అమ్మవారు. ఆ మూల ప్రకృతి అంటారు. అటువంటి ఆ మూల ప్రకృతిని ఆరాధన చేసే పద్ధతుల్లో ఈ చండీ ఆరాధన ఆ మూల ప్రకృతికి చెందుతుంది. అందుకనే లలితా సహస్రనామంలో లలితా పరాభట్టారిక అన్న, రాజరాజేశ్వరి అన్న, చండీ పరమేశ్వరి అన్న ఇవన్నీ కూడా సమానార్థాలు. చండీ పరమేశ్వరి అంటే ఆ పరబ్రహ్మ యొక్క మాయాశక్తి మొత్తం అంతా కూడా ఈ చండీ పరాంబికగా పిలువబడుతూ ఉంటుంది. అటువంటి ఈ చండీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అంటాం. దీంట్లో ఈ చండీ సప్తశతి అనేది మార్కండేయ పురాణంలో ఉంది. 13 అధ్యాయాలు కలిగినటువంటి స్తోత్రం. దీంట్లో 700 మంత్రాలు ఉంటాయి కాబట్టి దీని పేరు సప్తశతి అంటారు. అలాగే ఏడుగురు తల్లులు మాతృక బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవిగా పిలువబడేటటువంటి సప్త మాతృకల గురించి చెప్పారు కాబట్టి దీన్ని చండీ సప్తశతి అని కూడా పేరు. అటువంటి ఈ చండీ సప్తశతిలో మొదటి చరిత్ర ఒక్క అధ్యాయం ఉంటుంది, అది మహాకాళీ చరిత్ర. కాళీ అంటే తమో గుణం కలిగినటువంటి అమ్మవారు. చీకటి, నిద్ర, ఆహారం, బద్ధకం ఇవన్నీ కూడా తమో గుణం ఉంటేనే వస్తూ ఉంటాయి. తమో గుణం వల్లే సంహారం కూడా జరుగుతుంటుంది. ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషి, ప్రతి ప్రాణి ఇక్కడే ఉండిపోతే సృష్టి లేదు. అందువల్ల ఇవి మళ్ళీ సంహరింపబడాలి అంటే ఆ పరమేశ్వరుడు కాలశక్తిని, కాళీ శక్తిని తీసుకుని మహాకాళుడుగా ఈ జగత్తునంతా కూడా తనలో కలుపుకుంటూ ఉంటాడు. ఆ పరమేశ్వరుడికి శక్తినిచ్చేటటువంటి తల్లి ఈ మహాకాళి. అందువల్లే సౌందర్య లహరిలో శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం అని చెప్తూ ఆ శివుడు కూడా ఈ శక్తి లేకపోతే చిన్న గడ్డి పరకని కూడా కలపడానికి అశక్తుడవుతాడు. అందువల్ల శక్తి సహితమైనటువంటి పరమశివుడి యొక్క ఆరాధన మనం చేస్తూ ఉంటాం. అలా ఈ తమోగుణ అధిష్టాత్రి అయినటువంటి ఆ మహాకాళి చరిత్ర నడిచింది. అలాగే రెండవది మహాలక్ష్మి చరిత్ర నడిచింది. ఇప్పుడు మహాసరస్వతి చరిత్ర నడుస్తోంది. మహాసరస్వతి అంటే జ్ఞానప్రదాయిని, వాక్ప్రదాయిని, బుద్ధిప్రదాయిని. బుద్ధివృత్తులన్నీ కూడా సక్రమంగా ఉంటే మన నడవడిక చక్కగా ఉంటుంది. నడవడిక బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే ప్రపంచం బాగుంటుంది. అలా ప్రపంచంలో విశ్వ మానవ కళ్యాణం జరగాలి అంటే ప్రతి మనిషిలో ఉన్నటువంటి సత్వగుణం పైకి రావాలి. మిగతా రెండు గుణాలు కూడా కొంచెంగా ఉండాలి. అసలు లేకపోయినా సృష్టి నడవదు, కొంతగా ఉండాలి, సత్వగుణ ప్రధానంగా ఉంటూ ఉండాలి. అలా సత్వగుణాన్ని, సాత్విక మనస్సుని పెంచేటటువంటి అమ్మ ఈ మహాసరస్వతి చరిత్ర నడుస్తుంది. ఈ చరిత్రలు చరిత్రలుగా చెప్తూ ఉంటారు. దీంట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క అమ్మవారు ఒక రూపంగా భూమి మీద ఆవిర్భవించి లోక కళ్యాణాన్ని చేస్తూ ఉంది. అందువల్ల ఆవిడ చేసినటువంటి లోక కళ్యాణాన్ని, ఆవిడ చరిత్రని కనుక చదివితే, వింటే, చూస్తే, హోమం చేస్తే ఆవిడ సాన్నిధ్యాన్ని వహిస్తుంది అని మనం ఎన్ని పారాయణలు చేసినా, సువాసిని పూజలు చేసినా, కుంకుమార్చన చేసినా, శ్రోత ప్రతీక్షిష్యామ్యహం ప్రీత్యా వహ్ని హోమం తథాకృతం అని అమ్మవారు చెప్తోంది. నేను విద్యుక్తంగా చేసేటటువంటి హోమం కోసం ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను అని. అందువల్లే అనేక అనేక ద్రవ్యాలతో సంతృప్తికరంగా పాయసాన్నంతో అమ్మవారికి హోమాన్ని మనం చేస్తున్నాం. హోమం తర్వాత సువాసిని అర్చన ప్రీత శోభనా శుభ్రమానస అని లలితా సహస్రనామంలో మనం శ్లోకం చెప్తూ ఉంటాం. సువాసిని అర్చించిన, సువాసిని చేత అర్చింపబడిన రెండూ కూడా ప్రీతికరం కాబట్టి ప్రతినిత్యము మనం లలితా సహస్రనామంతో సువాసినులందరూ కుంకుమార్చన చేశారు. ఈరోజు ఆ సువాసినులకి మనం అంతా కూడా పూజ చేస్తాం. అలాగే కన్యకా రూపంగా నవదుర్గా స్వరూపంగా అమ్మవారు ఉంటుంది కాబట్టి కుమారీ పూజని చేస్తాం. ఇవన్నిటికీ కూడా దేవీపుత్రుడు వటుక భైరవుడు కూడా అనుగ్రహం ఉండాలి. అందువల్ల వటుక పూజని చేస్తాం. ఇలా మూడు పూజలు చేసి బలిప్రదానం ఎన్ని చేసినా అమ్మవారికి బలిప్రదానం ఈ తమోగుణాధిష్టానంగా ఉన్నప్పుడు బలులు కావాలి. అటువంటివి సాత్విక బలి రూపంగా కూష్మాండము, హరిద్రాన్నము, నారికేళ బలులన్నీ కూడా చతుషష్టి యోగినీ గణ సేవిత అన్నాం కదా లలితా సహస్రనామంలో. అలా 64 యోగినీ గణాలన్నిటికీ కూడా ఇక్కడ బలిప్రదానాన్ని, క్షేత్రపాల బలిప్రదానాన్ని ఇవన్నీ చేసుకుని అప్పుడు మనం పూర్ణాహుతిలోకి ప్రవేశిస్తూ ఉంటాం. వీటిల్లో అమ్మవారిని ధ్యానం చేస్తూ మొట్టమొదట సృష్టిని ప్రారంభించేసేటప్పుడు బ్రహ్మగారిని అమ్మవారు కాపాడింది మధువు కైటభుడు అనేటటువంటి రాక్షసుల నుంచి. ఈ మధు కైటభులిద్దరూ కూడా చెవి గులువులోంచి విష్ణుమూర్తికి వచ్చారు. ప్రపంచంలో ఎవ్వరూ లేరు, ఇంకా సృష్టి జరగలేదు, కేవలం నీరు మాత్రం ఉందిట. వేదాల్లో కూడా ఆపోవా ఇదమా సంసలిలమేవా అని కేవలం నీరు మాత్రమే మొదటి నుంచి ఉంది. ఆ నీటి స్వరూపం కాబట్టి ఆ నాది నారాయణమూర్తి ఆ నీటి యందు ఉన్నాడు. ఆయన యోగ నిద్రలో ఉంటున్నప్పుడు ఆయన చెవిలోంచి ఒక గులిమి బయటకు వస్తే ఆ గులిమిలోంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. వాళ్ళకి మధువు కైటభుడు అనేటటువంటి వ్యవహారం చేశారు. అయితే వీళ్ళు ఏం చేయాలో తెలియలేదు. పుట్టినది మొత్తం అంతా కూడా అసత్తు అంటారు. అసత్వా ఇదమగ్ర ఆసీత్ తతో వై సదజాయత అని మొదట అసత్తు పుట్టింది, తర్వాత దాని నుంచి సత్ అనేది పుట్టింది. చెడు పుట్టి దాంట్లోంచి మంచి పుట్టింది అని ఒక దగ్గర ఒక సృష్టిలో జరిగిందని వేదం చెప్తూ ఉంటుంది. అలా చెడుకి సాక్షాత్తు చెడంతా కూడా తీసుకొచ్చి ఒక దగ్గర పెడితే దాని రూపంగా ఉంటారట మధువు కైటభుడు. వాళ్ళిద్దరినీ కూడా చూశాడు. యోగనిద్రలో ఉన్నాడు ఆయన. సృష్టి జరుగుతోంది, అది ఎలా జరుగుతుందో జరగని అని కూర్చున్నాడు ఆయన, ఏం పట్టనట్లు.
ఆయన మలం, ఈ నాభి మలంలోంచి ఒక పద్మం వికసించి, మరి దాంట్లో మట్టి ఉంది, ఆ మట్టికి నీరు తోడైతే అక్కడి నుంచి పద్మాలు పుడుతూ ఉంటాయి నీళ్లలో. అలా పెద్ద పద్మం వచ్చింది, మహాపద్మం. ఆ పద్మంలోంచి వచ్చాడు పద్మముఖుడైనటువంటి బ్రహ్మగారు. ఆయన నాభి నుంచి ఉన్నాడు. ఈ మణిపూరక చక్రం యొక్క ప్రభావం వల్లేమో ఆయనకి జ్ఞానరాశి అంతా కూడా ఆయనకి అబ్బింది. ఆయన సాక్షాత్తు పుట్టడం పుట్టడమే తపస్సులో మునిగేట. అయితే ఈ చెవులో పుట్టినటువంటి ఈ రాక్షసులకి ఆ వింత మనిషిని చూసి కాస్త అసూయ పుట్టిందట. ఎందుకంటే వీళ్ళకి ఒక తలకాయ ఉంది, ఆ బ్రహ్మగారికి 5 తలకాయలు ఉన్నాయి, మాకన్నా ఎక్కువ తలకాయలు ఉన్నాయి కాబట్టి ఇతను ఉండకూడదు అని వెంటనే యుద్ధానికి బయలుదేరారట. ఆయనకు పాపం యుద్ధం తెలియదు బ్రహ్మగారికి, ఏం చేయాలో తెలియక జ్ఞాని కాబట్టి వేద విజ్ఞానం ఉంది కాబట్టి వేదముఖంగా ఆ ఆదినారాయణ మూర్తిని ఉద్బోధ చేద్దాం అనుకున్నాడు. కానీ ఆయనకి అక్కడ నారాయణ మూర్తి కనిపించట్లేదు. నారాయణమూర్తి నిద్రాణంగా ఉండడం వల్ల నిద్రాణంగా ఉన్నటువంటి ఆ తమోగుణ శక్తి కనిపించింది. ఆ శక్తిని విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంహారకారిణీం అని ధ్యానం చేసేట. అమ్మా, నేను పుట్టాను, నన్ను సృష్టి చేయించావు, ఇక్కడ సృష్టి స్థితి లయలు అనేటటువంటి 3, అనుగ్రహ తిరోధాన అనేటటువంటి 5 కృత్యలకి కూడా నువ్వే ప్రధాన ఆదిభూతమయ్యావు. నువ్వు ఎక్కడ ఆ మహావిష్ణువుని ఉద్బోధ చెయ్యి, ఆయన యోగ నిద్రా స్వరూపంగా ఆయనలో ఆవహించావు కదా, ఎలాగైతే ఆవహించావో అదే విధానంగా ఆయనలో నుంచి బయటికి రా అంటే నేత్రాస్య నాసికా బాహు హృదయేభ్యస్తథో రసః అని నిద్రకి ఎలాగైతే మనిషి ఉపక్రమిస్తూ ఉంటాడో, మొత్తం నిద్రపోతున్నప్పుడు కళ్ళు రెప్పలు వాలుతూ ఉంటాయి, తర్వాత నోట్లో ఆవలింతలు వస్తూ ఉంటాయి, తర్వాత ముక్కు గాలి బరువు అవుతూ ఉంటుంది, తర్వాత ఈ జబ్బలన్నీ కూడా శరీరం అంతా కూడా ఒళ్ళు విరుచుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇది నిద్ర యొక్క రావడానికి గల సంకేతాలట. అలా అమ్మవారు ఎలాగైతే నిద్ర రూపంగా వచ్చిందో అలాగే క్రమంగా ఒకదాని తర్వాత ఒక అంగాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చిందట. తమోగుణ అధిష్టాత్రి అనేటువంటి ఆ మహాకాళి మహావిష్ణువు శరీరంలోంచి రావడంతోనే ఆయన ఉత్యుక్తుడయ్యాడు. ఏం జరిగింది అని చూశాడు. అయ్యో పాపం, వేద విజ్ఞానాన్ని సంరక్షిస్తున్నటువంటి బ్రహ్మని ఈ రాక్షసులు వెంటబడుతున్నారు కదా, వీళ్ళని యుద్ధం చెయ్యాలి అనుకున్నాడు. కానీ ఇంకా ఆయనకి అస్త్రశస్త్రాలు ఏం లేవు. బాహు యుద్ధం చేయడం ప్రారంభించాట. చెవిలో వచ్చినటువంటి ఆయన గురువులో వచ్చినటువంటి రాక్షసులతో 5000 సంవత్సరాలు చేశాట మహావిష్ణువు. ఎందుకంటే ఆయనంత శక్తివంతుడు, ఆయన శరీరంలో వచ్చేటటువంటి ఏ జీవైనా అంతే శక్తిగా ఉంటుంది. యుద్ధం చేస్తున్నాడు కానీ ఈ యుద్ధం మాత్రం ఎవరు గెలవట్లేదు. అప్పుడు బ్రహ్మగారు మళ్ళీ ప్రార్థన చేసి, అమ్మా నువ్వు ఇంకా పరీక్షించకు, ఆయన నుంచి నిద్రను ఎలాగైతే లేపావో వీళ్ళలో అలా మళ్ళీ నిద్ర పోనీ వీళ్ళని అని చెప్పడంతోనే మళ్ళీ ఆవిడ యోగమాయ రూపంగా ఈ రాక్షసుల మీద ఆవహిస్తే వీళ్ళు అంతకాలం యుద్ధం చేసినందుకు గాను మహావిష్ణువుకి ఒక వరం ఇస్తాం, మాతో 8 సంవత్సరాలు యుద్ధం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అంటే, అప్పుడు విష్ణుమూర్తి నా చేతిలో మీరు సంహరింపబడాలి, ఆ వరాన్ని నాకు ఇవ్వండి అని చెప్పారట. అయితే ఈ వరం ఇచ్చి అనవసరంగా మనం నష్టాల్లో పడుతున్నామని దానికి ఒక చిన్న మెలికి పెట్టారు.
భూమి ఎక్కడైతే నీళ్లు ఎక్కడైతే లేవో అక్కడ మమ్మల్ని సంహారం చెయ్యి అన్నట్ట.
అట్లా ఉంటుంది కదా. అంటే ఆఫ్ ఏం చేయాలి, ఆఫ్ చేయాలి.
ఉన్నదే నీళ్లు కదా, ఎక్కడ సంహారం చెయ్యాలి అని చూసి ఆయన తొడని పెద్దది చేసి ఆ తొడ మీద ఇద్దరు రాక్షసులు చిన్న చిన్న పురుగుల్లో ఉన్నారు, వాళ్ళని ఆ గోళ్లతో నలిపేశాట ఆయన.
అందులో వచ్చిన ఆడియో మొత్తం ఫస్ట్ మాట్లాడాలి. సింక్ అవ్వదు, సింక్ అవ్వదు.
నలిపిన తర్వాత వాళ్ళ మేధస్సు, రక్తము ఇదంతా కూడా నీళ్లలో కలిసి అదంతా కూడా పెద్ద ముద్ద కింద తయారైతే దాని నుంచి భూమి పుట్టింది అని, భూమికి మేధస్సు ద్వారా పుట్టింది కాబట్టి మేదిని అనేటటువంటి ఒక నామధేయాన్ని చేస్తారు. అందువల్లే మనం వైదిక కర్మలు ఏం చేసినా ముందర భూమిని శుద్ధి చేస్తూ ఉంటాం. అంటే స్వతసిద్ధంగా ఆ మధుకైటభుల యొక్క మేధస్సు చేత ఆవిర్భవించింది కాబట్టి దర్భ యొక్క స్పర్శ చేత శుద్ధతని ఏర్పరిచి వైదిక కర్మలకి అనుష్ఠానానికి యోగ్యతని ఇస్తూ ఉంటుంది అని మనం ఇలా చేస్తూ ఉంటాం. అలా ఆ మహాకాళీ స్వరూపంగా ఉన్నటువంటి ఆ ఆదిపరాశక్తి బ్రహ్మగారిని కాపాడింది. రెండవ చరిత్రలో మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి దేవతల్ని ఇబ్బంది పెడుతుంటే ఆ మహిషాసుర మర్దనిగా ఆవిడ సంహారం చేసింది. అప్పుడే ఈ దేవతలందరూ కూడా ఒక శక్తిని మనం పుట్టించాలి అని ఒక్కొక్క దేవతలోంచి ఉన్నటువంటి ఒక్కొక్క అంశని, యముడు కాలం అనేటువంటి అంశని, ఇంద్రుడు వజ్రం అనేటటువంటి అంశని, ఇలా వీళ్ళంతా కూడా తీసుకొచ్చి ఒక కుప్పగా పోస్తే ఆ కుప్పలోంచి పెద్ద అఖండమైనటువంటి దివ్య తేజస్సు వచ్చింది. ఆవిడ ఎలా ఉంది అంటే విచిత్ర కర్ణాభరణ విచిత్ర ఖట్వాంగధర నరమాలా విభూషణ ద్వీపి చర్మ పరిధాన శుష్క మాంస అతిభైరవ అతి విస్తారవదన జిహ్వాలలన భీషణ అని ఆ రూపం చూస్తేనే పారిపోతున్నారు దేవతలందరూ కూడా. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని ఎర్రగా తోడేలులా ఉంది ఆ మొహం, గాండ్రిస్తుంటే సింహాలే అడిగిపోతున్నాయట. మెడలో ఈ కపాలమాల వేసుకుని ఒక్కసారి ఆ కపాలాన్ని ఇలా విదిలిస్తే దాని నుంచి వచ్చే శబ్దంతో కొంతమంది రాక్షసులందరూ కూడా మూర్ఛపడిపోతున్నారు. అంత ఉగ్రస్వరూపంగా కనిపించిన కనిపించిన రాక్షసులందరినీ కూడా సంహారం చేసుకుంటూ వెళ్ళింది. వీళ్ళు ఎక్కడెక్కడ పుట్టగొడుగుల్లాగా వచ్చేస్తున్నారు, పాతాళ లోకం నుంచి ఊర్ధ్వలోకాల నుంచి అందరూ వస్తుంటే ఒక్కత్తిగా ఆవిడ కూర్చుని యుద్ధం అంతా చేసింది ఇది మహిషాసుర మర్దిని. అందువల్లే మహాలక్ష్మీ స్వరూపంగా మహిషమర్దిని స్వరూపం అంటారు ఆవిడ్ని. మహిషాసురమర్దిని చరిత్ర అయింది. ఇప్పుడు మూడవ చరిత్రలో ఈ వింత రాక్షసులు, ఇప్పటిదాకా రాక్షసులందరూ కూడా దేవతలు యుద్ధం పెడుతుంటే అమ్మవారు వచ్చి కాపాడింది. ఈ మూడవ చరిత్రలో ఉన్నటువంటి రాక్షసులు అమ్మవారితోనే వైరాన్ని పెట్టుకున్నారు. ఎలాగా అంటే ఈ శుంభ నిశుంభులను అనేటటువంటి ఈ రాక్షసులు చండముండులు అనేటటువంటి రాక్షసుల్ని పెట్టుకున్నారు వాళ్ళు. ఈ శుంభ నిశుంభులకి ఏం ఆశ పుట్టింది అంటే ఈ చండముండుల ద్వారా ప్రపంచంలో ఏది గొప్పదో నెంబర్ 1 ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం తెచ్చుకుని అక్కడి నుంచి కబ్జా చేయడము లేదా కొట్టేయడము దౌర్జన్యం చేయడము తెచ్చుకుని మన ఇళ్లలో పెట్టుకుంటున్నాం కదా. మరి సౌందర్యంలో స్త్రీలను చెప్తూ ఉంటారు కదా, ఆ స్త్రీలలో ఎవరు గొప్ప సౌందర్యవతులు అని ఈ రాజుగారి దగ్గర కొంచెం గొప్ప మన్ననలు పొందాలి అని చండముండులిద్దరూ కూడా బయలుదేరారట. వాళ్ళకి ఎక్కడో కనిపించింది ఒక హిమాలయ పర్వతాలలో అత్యంత సౌందర్య రాశి. సౌందర్యమే భూమి మీదకి వస్తే నడుస్తే ఎలా ఉంటుందో, సౌందర్యం కూడా ఆ సౌందర్యాన్ని చూసి చిన్నబోతుందో అటువంటి సౌందర్య రాశి ఒక ఆవిడ తిరుగుతోంది. ఆవిడని చూసి ఈమెని కనుక మన రాజు దగ్గరికి తీసుకెళ్తే గొప్ప బహుమతి తెచ్చాడు అనుకుంటాడని ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పారట ఈ విషయం రాజుగారి దగ్గరికి. మరి తీసుకున్నాడయ్యా, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ మనం తీసుకొచ్చాం. స్త్రీరత్నమతి చారువంగి ద్యోతయంతి దిశస్త్విష, ఈవిడ స్త్రీ రత్నమయ్యా, ఆమె వెలుగులతో ప్రపంచంలో ఉన్నటువంటి నలుదిక్కులు కూడా వెలవెలబోతున్నాయి. ఈ తేజస్సు ముందర సూర్య తేజస్సు కూడా చిన్నదైపోతుంది. అటువంటి సౌందర్య రాశి ఉంది అని చెప్పడంతోనే ఆశ పుట్టి వివాహం చేసుకోవడానికి తీసుకుని రండి, ఒప్పుకుంటే రమ్మని చెప్పండి, లేదా లాక్కుని రండి అని ఆజ్ఞాపించారట ఈ శుంభ నిశుంభులు. వీళ్ళు వెళ్ళడంతోనే అమ్మవారు చెప్పిందిట, అమ్మ అయ్యా నేను ఒక చిన్న ప్రతిజ్ఞ చేసుకున్నాను, వివాహం చేసుకోవడంలో నాకు ఇబ్బంది లేదు, కాకపోతే నేను చాలా పొగరు గలదాన్ని, అందువల్ల యోమే దర్పం వ్యపోహతి యోమే ప్రతిబలో లోకే సమే భర్తా భవిష్యతి. నా దర్పాన్ని ఎవరైతే బాగా అణుస్తారో, నాకన్నా గొప్ప శక్తివంతుడు ఎవడైతే ఉన్నాడో అటువంటి వాడిని నేను చేసుకుందాం అనుకుంటున్నాను తప్పితే నాకన్నా అల్పుణ్ణి నాకన్నా బలహీనుణ్ణి నేను చేసుకోవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పడంతోనే వీళ్ళంతా కూడా జుట్టు పట్టుకుని లాగడానికి అమ్మవారిని ప్రయత్నం చేస్తే ఒక్కసారి హుమ్ అని హుంకారం చేసిందిట. దాంతోనే రాక్షసులందరూ కూడా మాడిపోయారు అక్కడ. ఇది విషయం తెలిసి అప్పుడు అందరి సేనల్ని పంపిస్తున్నాడు. అలా ఒక రాక్షసుడు వచ్చాడు, ఆయన పేరు రక్తబీజుడు అని. శరీరంలో ఎన్ని రక్త బిందువులు నేల మీద పడతాయో అంతమంది అంతే బలం కలిగినటువంటి రాక్షసులందరూ పుడతారు. ఆ విషయం యుద్ధం చేస్తూ చేస్తూ వైష్ణవి దేవి అనేటటువంటి ఒక అవతారంలో అమ్మవారు చేతిలో వజ్రాయుధంతో ఒక్కసారి ఆ రాక్షసుడిని చిరిమిందిట. ఇలాగా ఆ శరీరం మించి రక్తపు బిందువులన్నీ కూడా చాలా ఫోర్స్గా మొత్తం అంతా భూమి మీద పడ్డాయి. దాని నుంచి కొన్ని వేల కోట్ల మంది పుట్టి భూమంతా కూడా రక్త బిందువులతో నిండిపోయింది. ఏం చేయాలి అని చూస్తున్నారు. ఒక్కసారి అమ్మవారు తనలో ఉన్నటువంటి కాళీ స్వరూపాన్ని బయటకు తీసుకొచ్చి పెద్ద నాలుక చేసి ఆ రాక్షసుల యొక్క శిరస్సులన్నీ కూడా ఛేదన చేస్తే నేల మీద మళ్ళీ ఇంకొక చుక్క పడకుండా ఆ రక్తం అంతా కూడా ఆవిడ తాగింది. కాబట్టి ఆవిడ్ని రక్తచాముండి అని పిలుస్తూ ఉంటారు. అలా ఈ రక్తచాముండి రూపంగా ఈ రాక్షసుల్ని, ఈ రక్తబీజుణ్ణి సంహారం చేసి తర్వాత చండ ముండులు అనేటటువంటి రాక్షసుల్ని సంహారం చేస్తుంది. దాని తర్వాత శుంభ నిశుంభాదుల్ని అందరినీ కూడా సంహారం చేసి జగత్తుకి వరప్రదానాన్ని చేస్తోందట. ఈ వరప్రదానాన్ని చేసే దగ్గర దేవతలందరూ కూడా 4 రకాలైనటువంటి స్తోత్రాల్ని ఈ చండీ సప్తశతిలో చేస్తూ ఉంటారు. దాంట్లో మొదటి చరిత్రలో ఒక స్తోత్రం వస్తే, రెండవ చరిత్రలో ఒక స్తోత్రం వస్తే, మూడవ చరిత్రలో 2 స్తోత్రాలు వస్తాయి. ఇలా ఈ రెండు నారాయణీ స్తుతి అలాగే అపరాజితా స్తుతి, ఈ స్తుతులన్నీ కూడా ఇంద్రాది దేవతలు చేసేటటువంటి స్తుతులన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ స్తోత్ర శ్రవణం వల్ల ఆ మంత్రశక్తి ఎక్కడైతే సాన్నిధ్యంగా, మిగతా హోమాలకి చండీ హోమానికి తేడా ఏంటంటే, మిగతా హోమాలలో అగ్నిం దూతం వృణీమహే అని అగ్ని అనేటటువంటి ఆయన దూత దేవతలకి. మనం ఇక్కడ హవిర్భాగాలు చేస్తూ ఉంటే ఆయా లోకాల్లో, ఇప్పుడు వరుణలోకంలోకి తీసుకెళ్లి అక్కడ వేడి వేడి పదార్థాలు పెడితే అవన్నీ కూడా చల్లారిపోతూ ఉంటాయి. అగ్ని దగ్గరికి తీసుకెళ్లి చల్లని పదార్థాలు పెడితే అగ్ని శమింపబడుతూ ఉంటుంది. అందువల్ల ఏ ఏ లోకాల్లో ఎటువంటి పదార్థాలు పెట్టాలో అటువంటి పదార్థాలు, వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు మనకి తెలియవు. మనమేదో మనకు కల్పించినటువంటి ఈ అన్నము నెయ్యి ఇవన్నీ వేస్తూ ఉంటాం. కానీ ఆయా లోకాలలో వాళ్ళకి కావలసిన పదార్థాల కింద ఈ అగ్ని మార్చి వాళ్ళకి ఇస్తూ ఉంటాడట. కానీ ఈ చండీ సప్తశతి హోమంలో విశేషం ఏంటంటే, మనం ఇక్కడ అగ్నికి ఇవ్వడం, అగ్ని తీసుకెళ్లి అమ్మవారికి ఇవ్వడం ఇంత ప్రాసెస్ లేదు. సాక్షాత్తు అగ్ని రూపంగా కుండంలో అమ్మవారు అగ్ని జ్వాలల రూపంగా వచ్చి కూర్చుంటుంది. అందువల్లే ఆవిడ్ని జ్వాలాముఖి అని పిలుస్తూ ఉంటారు. అలా కూర్చున్నటువంటి అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ అమ్మవారు మనం కూర్చుంది. ఎంతో పురాకృత విశేషం వల్ల ఇటువంటి క్షేత్రాలలో ఇంత మహత్కృతువు చేసేటటువంటి అవకాశం, ఇక్కడ హోమం జరుగుతుంటే ఆ హోమ మంత్రాలు వింటూ కంటితో చూసేటటువంటి అవకాశం, హోమధూమాన్ని పీల్చేటటువంటి అవకాశం మనకి వచ్చింది అంటే అదేదో మనం అనుకుంటే జరిగేది కాదు. చాలా గొప్ప పుణ్యం, పెద్దలు చేసిన పుణ్యం, గురువుల అనుగ్రహం. ఎక్కడో ఎన్నోసార్లు మనం ఎన్నో దేవాలయాలు మన ఇళ్లలో ఊళ్ళలో తిరుగుతూ ఉంటే ఆ దేవతను అనుగ్రహించి ఇటువంటి అవకాశాన్ని, ఇటువంటి విశేషమైనటువంటి శుక్రవారం చంద్రషష్ఠి పర్వ, సూర్యోదయానికి పంచమి తగిలిన పర్వ, అటువంటి మహాపర్వలో ఈ హోమ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ఉంటున్నాం. ఇటువంటి హోమంలో ఆ సాన్నిధ్యంగా అక్కడ ఉంటుంది అమ్మవారు. అందువల్ల మనస్సులో ఈ సమయాలలో మనం ఎటువంటి సంకల్పాలు చేశామో అటువంటి సంకల్పాలన్నీ కూడా ఆవిడ శ్రద్ధగా వింటూ ఉంటుంది. హోమం జరిగినంతసేపు కూడా అవన్నీ కూడా సత్యంగా మారుస్తూ ఉంటుంది. అందువల్ల ఈ చండీ హోమంలో చివరిలో ఆవిడ ఈ ఫలశ్రుతిని చెప్తూ, ఈ హోమాన్ని భక్తితో చేసేవాళ్ళు, శ్రద్ధతో చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాలు కావాలి. ముఖ్యంగా అందరికీ కూడా మనకేవో డబ్బులు కావాలి, దశకం కావాలి అనుకుంటాం, ఏమో అక్కర్లేదు, అవన్నీ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అడగాల్సింది ఏంటంటే భక్తిని అడగాలి, జ్ఞానాన్ని అడగాలి, వైరాగ్యాన్ని అడగాలట. ఏమిటి వైరాగ్యం? అప్పుడే వైరాగ్యాలు అంటే మేము సన్యాసం అయిపోతామని భయపడక్కర్లేదు.
వైరాగ్యం వస్తే సుఖాన్ని ఎంత చక్కగా అనుభవించాలో మనకు తెలుస్తుంది. ఎక్కువ వైరాగ్యం, ఇది చాలు అని చెప్పగలిగినప్పుడే మనకి సంతృప్తికరమైనటువంటి జీవితం ఉంటుంది. ఎక్కడ ఏది మనం చాలు అని అనుకోవాలో అటువంటి వైరాగ్య బుద్ధిని అమ్మవారు ఇవ్వాలి, చక్కటి జ్ఞానాన్ని ఇవ్వాలి. భగవంతుడి మీద, అమ్మవారి చరణారవిందాల మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు ఇవ్వాలి అని ఈ మూడు భక్తి జ్ఞాన వైరాగ్యాల్ని కోరుకుంటే ఈ దీనికి అనుగుణంగా అన్నీ కూడా ఇస్తుంది, సర్వ సంపత్తులు ఇస్తుంది, లోక క్షేమాన్ని చేస్తుంది. లోకంలో ఎక్కడో మనం చేస్తాం, ఇక్కడ దీంట్లో పాల్గొన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, ప్రత్యక్షంగా విన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో అటువంటి ఫలితాన్ని అమ్మవారు ఇస్తుందిట. అందువల్ల ఒక పరిమళంగా ఉన్నటువంటి ఒక గంధపు చెట్టు దగ్గర కూర్చుంటే చెట్టు కింద కూర్చున్న వాడికి నీడ ఉంటుంది, పరిమళం ఉంటుంది. కొంచెం దూరంలో ఉన్నవాడికి పరిమళం ఉంటుంది, ఇంకా బాగా దూరం ఉన్నవాడికి గంధపు చెట్టు ఫలానా దగ్గర ఉంది అనేటటువంటి ఒక సంతృప్తి ఉంటుంది. అలా ఎవరెవరికి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ సంతృప్తికరాలు అయినటువంటి వరాలు ఆ గంధపు చెట్టు ఎలా ఇస్తుందో, ఇలా పుణ్యకర్మల యొక్క గంధం కూడా అలాగే ఉంటుంది. యథా వృక్షస్య సంపుష్పితస్య దూరాత్ గంధోవాతి ఏవం పుణ్యస్య కర్మణః దూరాత్ అని పుణ్యకర్మల యొక్క ఈ సుగంధ పరిమళం కూడా చాలా దూరం పయనిస్తుందట. ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళకి, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళకి, లండన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ పరిమళం ఎక్కడ చేసేది వెళుతుంది. ఎందుకు వెళుతుంది అంటే ఈ క్షేత్రాలకు ఉన్నటువంటి మహిమ అటువంటిది. ఈ క్షేత్రాలలో చేస్తే నిన్నటి రోజు అనుకున్నాం మనం, ఇటువంటి దివ్య క్షేత్రాల్లో చేసేటటువంటివి అనేక దూరాలు భూమండలం అంతా కూడా ప్రకంపనని చూపిస్తూ ఉంటాయి. అందువల్ల ఇంత చక్కటి క్రతువు సమస్త మానవాళిని కూడా సుఖంగా ఉంచాలి. అందరి ఎవ్వరికీ కూడా తిండి, ఆహారము, ఈ ఉదకము, ఈ ఆకలి దప్పికలు అంటూ ఉంటాం. ఈ ఆకలి దప్పికలు ప్రపంచంలో ఎక్కడా ఉండకూడదు. ఇది ఏ ప్రాణికైనా కావచ్చు, కడుపు నిండా ఆహారం దొరకాలి, దాహం అనేది లేకుండా జలం దొరకాలి, నీటి వనరులు సమృద్ధిగా ఉండాలి. అవి కనుక ఉన్నట్లయితే ప్రపంచం అంతా ఆనందంగా ఉంటుంది అని అటువంటి ముఖ్య సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఈ చండీ సప్తశతిలో ఇక మీదట 5 అధ్యాయాలు మిగిలాయి. దీంట్లో అమ్మవారు వరప్రదానం చేసి ఈ సంవత్సరానికి ఒక్కసారైనా సరే నన్ను ఆరాధన నిష్కల్మషంగా, ఏదో కోరికలు కోరుతూ కాదు, నిష్కామ్యంగా ఎందుకు చేయాలి అంటే ఇంత శరీరాన్ని, ఇంత ఐశ్వర్యాన్ని, ఇంత బుద్ధిని మనకి ఇచ్చినందుకు గాను కృతజ్ఞతతో చేయాలి, ప్రేమతో చేయాలి. ఏం చేయగలుగుతాం మనం? కన తల్లిదండ్రులను అయితే కాస్త అన్నం పెట్టగలుగుతాం, ఒక ఏసీ రూమ్లో పెట్టగలుగుతాం, ఇష్టమైన వస్తువులో ప్రదేశాల్లో తిప్పగలుగుతాం తల్లిదండ్రులు ప్రత్యక్షంగా ఉన్నప్పుడు. కానీ మరి జగన్మాత ఇంత శరీరాన్ని మనకి ఇచ్చింది, ఇంత జన్మనిచ్చింది, అమూల్యమైన మానవ జన్మని మనం ఏం చేయగలుగుతాం? ఆవిడకి ఏం చేయలేం. ఏం చేయలేం కాబట్టే అగ్ని రూపంగా, ప్రతిమా రూపంగా ఆవిడికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ సమర్పణ చేసి, అమ్మా నేనేదో చిన్న పిల్లాడిని, నాకు ఏమీ తెలీదు, నాకు నీ మంత్రం తెలీదు, నీ తంత్రం తెలీదు, నీ హోమం తెలీదు, ఏమీ తెలీదు, కానీ ఒక్కటే నాకు తెలుసు, నీ చరణారవిందాలు కనుక పట్టుకున్నట్లయితే మళ్ళీ ఇంకో జన్మ ఉంటుందా లేదా ఇవన్నీ మాకు తెలియవు. ఇంకో జన్మ ఉన్నా ఇంకో జన్మ లేకపోయినా ఎల్లప్పుడూ నేను ధైర్యంగా ఉంటాను, భయరహితుడిగా ఉంటాను. అందువల్ల నీ చరణారవిందాల మీద నా మనస్సుని దృఢంగా ఉండేలాగా అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు ఇవ్వు అని కోరుకోవాలట. మనం కోరుకున్నది కాదు, సాక్షాత్తు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారే ఇలా కోరుకున్నారు. నమంత్రం నోయంత్రం తదపి చదదానే స్మృతి విధో అని మనం చేస్తున్నటువంటి స్తోత్రాలు పూజలు ఏమీ తెలియవు, తెలుసున్న వాటితో భక్తితో శ్రద్ధతో చేస్తున్నాం కాబట్టి అమ్మ మమ్మల్ని కాపాడు, అందరినీ కాపాడు అని మనం మనసారా కోరుకుంటూ ఆ 5 అధ్యాయాల్ని మనం విందాం. ఈ అధ్యాయాలు పూర్తయిన తర్వాత రహస్యత్రయము, ఉత్తరాంగ హోమాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, ప్రాయశ్చిత్త హోమాలు. అప్పుడు సువాసిని పూజ, బలిహరణ నడుస్తుంది. తర్వాత సూర్య అస్తమయ సమయం లోపు ఈ మన చండీ పూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభం చేసుకుంటాం. మన స్వామివారు కూడా ఇక్కడికి పూర్ణాహుతి కార్యక్రమం మీరు నడిపిస్తూ ఉండండి, అది ఆ సమయానికి నడవాలి, మేము చివరిలో వస్తామని చెప్పి వినవించారని తెలిసింది వార్త. అందువల్ల స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం అదృష్టవశాత్తు స్వామివారి కనుక అనుగ్రహిస్తే ఆ వారి దర్శనాన్ని కూడా మనం తీసుకుందాం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ధ్యానం
బంధూకకాంచన
బంధూకకాంచననిభం రుచిరాక్షమాలాం పాశాంకుశాక్షబాహుదండైః
బిభ్రాణమీశకలాభరణం త్రినేత్రం
అర్ధాంబికేశమనిశం వపురాశ్రయామి. ఓం నమశ్చండికాయై. ఓం రాజోవాచ స్వాహా. ఓం విచిత్రముదమాఖ్యాతం భగవన్ భవతాం మమ దేవ్యాశ్రితమాహాత్మ్యం రక్తబీజవధాశ్రితం స్వాహా. ఓం భూయశ్చేచ్ఛామ్యహం శ్రోతుం రక్తబీజే నిపాతితే శుంభ మణిశుంభస్యాతికోపన స్వాహా.
ఓం విషరాజ స్వాహా. ఓం శకారకోపవదనం రక్తబీజే
రక్తబీజే నిపాతితే శుంభాసురో నిశుంభస్య హతే శమ్యేషు సాహవే స్వాహా.
ఓం హన్యమానం మహాసైన్యం విలోక్య
వర్షముద్వహన్ అభిలాంశుంభోదముఖ్యయా సురసేనయా స్వాహా.
ఓం తస్యాగ్రతస్తథా పృష్ఠే పార్శ్వయోశ్చ మహాసురాः సందష్టౌష్టపటాక్రుద్ధా హంతుం దేవీమపాయయ ఓం ఆజగామ మహావీర్య శుంభో విశ్వవైర్వృతః హంతుం చండికాం కోపాత్ కృత్వా యుద్ధం దురాదృఢ
స్వాహా. సౌరైర్వృతః కృత్వా యుద్ధం దురాదృఢ స్వాహా. ఓం తతో యుద్ధమదేవాసీత్ దేవ్యా శుంభనిశుంభయోః శరవర్షమదేవో బ్రహ్మేషయో యవవర్షతో స్వాహా. ఓం దిచ్ఛే.